నీకు చూపిస్తా గంగమ్మ జాతర.
వస్తావా గంగమ్మ కూతురా, నీకు చూపిస్తా గంగమ్మ జాతర.
ఏ దంచో దంచో బాగా దంచో, ఏ దంచో దంచో బాగా దంచో, దంచినా నువ్వే దంచకుండా నువ్వే, ఆపకుండా ఆగకుండా కందక.
కూతురా, నీకు చూపిస్తా గంగమ్మ జాతర.
దిగ్గు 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 నాగా నగల్లా.
దిగు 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 నాగ నగల్ల దివ్య సుందర నాగో నగల్ల.
ఏమన్నా అంత పైన అయితే నోట్లో పెట్టుకో.
ఏ ఇంత పొడవు పోయిందిరా. ఏం చేస్తాను ఎక్కినవు? ఏమో నువ్వు చేసింది, ఏమో నువ్వు చేసింది.
యా సపాలే ఐదు వేలు.
నాకే బావా.
బావ అంట బావా బావా సరసు మేడుండల్లా, బంకులో ఉండల్లా.
ఏయ్ ఎలా మాది బావా ఎనుము.
బదిని పిరకట్ట బంద పాపా.
ఏరా ఏయ్, what nonsense your talking, what nonsense your talking అంటండ.
లే నీకు పెండ్లయిందా? పెండ్లి ఏడిదే ఏడిదే వాటో నాకు నాకు ఇంగ్లీష్ రాదని ఎట్లంటే అట్లా మాట్లాడొద్దు నువ్వు.
నాన్ సెన్స్ your talking. అవునా?
What nonsense your talking అంటే నాకు తెలియదు అనుకోండవా?
ఏమే
ఎలా నాన్ పైన సెన్స్ కిందకేసినావు
అయ్యో నా బట్ట కట్టగదర గుగ్గు నా బట్ట.
ఇంకట్లా
what non sense అంటే ఏం రా నువ్వు చెత్త చెత్తగా మాట్లాడుతాడు, చెత్త నా బట్ట అని.
అదే what nonsense your talking. పెండ్లైన్లా
No marriage, no marriage.
నా marriage.
Did you know I'm still Kanya.
నేను రానమ్ము, నేను రాను మోరి కిందకే.
వాటికే మోరి కిందకి నా బట్ట గుగ్గు నా బట్ట.
ఇంగ్లీష్ లాంటివే మోరి కిందకి రానా?
నేను ఇంకా పెండ్లు కాదు కదా, నేను ఇంకా అది కూడా లేదు,
అది
నేను ఇంకా అది లేదు లేదురా.
అది కూడా లేదు. పెద్ద జెర్సీ పట్టున్నట్లున్నావి.
అయ్యో నా బట్టలే, నేను ఇంకా పెద్ద పాప కూడా కావాలంటే చూడి
ఇంకా అయిందిలే. బాగా చూపిద్దమ్మో, నాకు చూపిస్తే పిడిసొచ్చేస్తుంది మళ్ళీ.
యాలపో. అయ్యా సెక్స్ అయ్యి ఒకసారి సెక్స్ అంటండ.
కాదే చెక్ చెయ్యి.
అయ్యా అది నేను అంటే సెక్స్ అయ్యిరా
ఈడోడీడా పాపా అయిందిలే కదా పెండ్లే.
వాడా. ఏరా లేదురా.
నీకు పెండ్లు కాకనే అంతంతలా ఎట్లా పెండ్లు కాకనే అంతలా సొమ్ములు అన్న కొడుకు తెచ్చి ఇచ్చా.
ఏంటివే? ఏ ఏంటివే?
ఇంతలా సొమ్ములు
Don't touch me, don't touch me.
నా దగ్గర లేదు టచ్ ఫోన్,
నీ దగ్గర లేదా నాకెప్పుడు తెలుసు.
ఓన్లీ నువ్వుకే ఫోనే.
ఏంది నువ్వుకేది నువ్వుకేది నా బట్ట.
ఏదో నోకియా అన్నా నువ్వుకే అన్నది అదే అదే నాది ఫోన్.
రే నాకు పెండ్లి లేదు, నేను ఇంకా అది కూడా లేదు. ఈ సొమ్ములంతా ఎట్లా సంపాదించినటువంటి నేను ఆటలాడతాను, పాటలు పాడతాను, డాన్సులు ఆడతాను, కాను చేస్తా కొనుక్కుంటా.
ఆటలాడతావు, పాటలు పాడతావు, పండుకో.
ఎవరో కొనుక్కుంటా కొనుక్కుని నా బట్ట.
అనలా నేను అనలాదే నేను అంటున్నా బావా.
నీ వాళ్ళతో పండు పెట్టరా, వాళ్ళతోనేరా కాదు, కల్లూరు గోకుంటున్నా బట్ట ఏరా
ఎవరు షకీల్ గారిని పాపా పాపా ఎట్లా సంపాదిస్తువే?
తలారి, ఈ సొమ్ములన్నీ నేను ఆటలాడి పాటలు పాడి డాన్సులు ఆడి కాను చేసి సంపాదించినటివి.
ఆహా, అవునా పాపా?
అవును.
ఒక ఆట ఆడి ఒక పాట పాడాలంటే ఎంత?
డబ్బులు ఇవ్వల్లా? వెయ్యి ఆరునూరు.
నాకయ్యేది రయ్యం పొగలు, రయ్యన్న చెప్పు పొగలన్న చెప్పు చేస్తా.
రయ్య కాదు పొగులు కదరు నా బట్ట, గుగ్గు నా బట్ట. ఏ ఒక నైట్ కానీ ఒక పొగల్ల కానీ నేను ఒక ఆట ఆడి ఒక పాట పాడి ఒక డాన్స్ ఆడి ఒక కాను చేస్తే నాకు ఫీజు వెయ్యి నూట పదహారులో.
వెయ్యి నూట పదహారులో పాపా ఇస్తాను పాడే.
ఇస్తావా?
ఏ ఒక పక్క అంత నీకే, ఈ పక్క జవేలు ఉండేదంత నీకే ఇస్తానే.
ఒక పక్కంత ఇస్తావా? ఆహా, ముత్యాల జల్లు కురిసే, రతనాల మెరుపు మెరిసే, మనసు వయసు పరుగులు తీసే, ఆహా ఎనక జన్మల నానోములన్నీ ఇప్పుడు పండిన
అమ్మమ్మ అయ్యయ్యో
ఆ వెనక జన్మల నానోములన్నీ ఇప్పుడే పల్లినవమ్మ.
ఔరా తనకు తానే నారాజునా
ఏ తన
నాకు తానై నారాజులా.
లాగే
ఆ మనసు కలిపేడు ఆహా మోత్యాల జల్లు
గో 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 అలే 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 అలే.
ఆహా మోతు మోమున వద్దాన చూపి మురిసిపోయాడమ్మ.
ఆ చూసి మురసిపోయాడమ్మా.
ఆ మల్లె పూల పల్లకిలోన
మల్లె పూల పల్లకిలోన
ఒళ్ళు మరిసేడమ్మా. ఆ ఆ మోత్యా
జల్లు కురిసే రతనాల మెరుసు మెరిసే వయసు మనసు పరుగులు తీసే.
జై బోలో భారత్ మాతా కే జై బోలో భారత్.
ఏం బాబా
ఏమో చేస్తాను నువ్వు? ఏయ్
చీపమ్మ
ఏంది ఏం చేసింది నువ్వు? వాడు పండుకొని నేనే ఎత్తుకొని ఏసి పండేసి ఫోన్ పే ఇంకా వచ్చింది అవుతావా?
ఎత్తుకోండి మంచమేసి పండేసి
ఫోన్ పే వచ్చిందిరా, ఫోన్ పే వచ్చిందా?
ఫోన్ పే నంబర్ చెప్పును.
నంబరు నంబర్ చెప్పాలి నీకే. ఫోన్ పే వచ్చిందా?
వస్తుంది పోలే.
రా ఫోన్ పే రాకనే ఏం చేసింది నువ్వు ఎత్తుకొని?
ఏం చేసేసి వేసుకునే పరిగెత్తురది లోపల దూరేస్తాను.
ఏ ఎక్కడ పరిగెత్తా? నేనే చెప్పింది ఇంకా డబ్బులు వచ్చింది అది పోవద్దని.
అవునే సరే పన్నా. ఏ పాపా ఆహా ఎలా పాపా ఆహా ఆహా గాజుల గాజుల పట్ట ఏ గాజుల గాజుల చిన్నోడా మంచి గాజుల చిన్నాయి
గాజులు గాజులు చిన్నోడా మంచి గాజులు చిన్నాయి చిన్నోడా.
గాజులు గాజులు చిన్నోడా మంచి గాజులు చిన్నాయి చిన్నోడా.
గాజులు గాజులు చిన్నోడా మంచి గాజులు చిన్నాయి చిన్నోడా.
అబ్బ గోలూరి గాజులు భలే చిత్తంగా తొడిగేరు.
చిన్నోడా చిన్నోడా
అబ్బ చేలూరి గాజులు భలే చిత్తంగా తొడిగేరు.
చిన్నోడా
చిన్నోడా.
అబ్బ చీరలు
చీరలు చీరలు చిన్నోడా మంచి చీరలు చిన్నాయి చిన్నోడా.
అబ్బ చేలూరి చీరలు భలే చిత్రంగా ఉండాయి.
చిన్నోడా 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 చిన్నోడా.
భలే సిల్కు చీరలు భలే మెత్తంగా ఉండాయి. అబ్బ చీరలు చీరలు చిన్నోడా.
చీరలు చీరలు చిన్నోడా మంచి చీరలు చిన్నాయి చిన్నోడా.
ఏయ్ ఏరా నువ్వు చేసింది?
ఏ మన మిగతా ఉండేది
నా బట్ట ఆడదాన్ని ఎత్తుకొని మిందెత్తి నా బట్ట కిందకే చేమర చేసింది గుగ్గు నా బట్ట.
ఏం చేసినా పరిగెత్తి పరిగెత్తిపోతామో పారి.
ఏయ్ Give respect and take respect గుగ్గు నా బట్ట.
ఏడిది ఏడిది
Give respect and take respect గుగ్గు నా బట్ట అంటే
నేనే ఎండుకొస్తాను సోలార్ తక్క నేను రానా?
సోలార్ తక్కింటికి ఏంటి సోలార్ తక్క నా ఓట్ల చపాతి పిండి విసికే కన్నా వచ్చేది.
యా ఓట్ల మీద గుంతోట్లో ఎంత ఉంది గుంత?
మాది గుంతోట్ల అప్పయ్యా. పేరే సందర్భంలో శ్రీనిధి హోటల్ కొత్తగా ఓపెన్ అయింది గుంతలా.
బాగేపల్లి ఉండేది అంటే చూడలే,
లేదు మా పేరే సందర్భంలో కూడా ఉంది ఒకటి.
ఆడ కూడా ఉందా పాపా?
తలారి నువ్వు బాగా దిక్కుతావంటనే చపాతి.
ఉండేదొద్దు. ఏంది చిక్కుతాను ఏదో సూతువరా
అయ్యా రెండేళ్ళు ఇంకా చూస్తానే ఉన్నాను, లేకపోతే తిక్కింది లేదు, నువ్వు పొయ్యి మీద వేసింది లేదు.
ఏత్యా నూనె సిక్కలే నూనె
ఆ చెప్పులకు లేకుండా అయిపోయినా బట్టకే
చెయ్యా ఏంది పైకి అంటే ఉబ్బలాదా పాపా?
ఏందనుకుంటాండవు చపాతి పైకి. నిజమే. ఏరా
మనము నువ్వు ఎన్ని ఆటలే ఆడే ఈడు ఈడ ఆడేదే వద్దు, వెళ్ళిపోదాం గంగమ్మ కొండలోకి వెళ్ళిపోదాం.
అంటే ఇతో అల్లరి చాలా ఉంది కొండ మీదకా.
కుడికొండ గాడీలా ఎక్సెల్ హండ్రెడ్ ఎక్సెల్ హండ్రెడ్ లే ముక్కిడి మగముదియా.
ఏమిట్లా యావగాడి యావగాడే ఎవర్రా ముక్కడిది నా బట్టకు కూడా నా బట్ట. ఏయ్, mind your language, you bloody scoundrel. That's why I don't like మగోళ్ళు. ఛీ!
కోతులు
Who is that కోతులు? ఏం తిరుపాలన్నా కోతులు అంట చూడి. ఏళ్ళొద్దు నా బట్ట పరకతట్లే.
ఆయమ్మ అంటే మగవాళ్ళకి లైక్ చేయదంటే ఏం ఏ అది రిపీట్ చేయవారు.
ఏ I don't like this type of మగోళ్ళు.
కోతులు లైక్ చేస్తారు.
కోత who is that నా బట్ట? రేయ్, అద్దగా మాట్లాడలేకుండా ఉంటే పుచ్చకాయలు పేలిపోతాయి.
నా నీకు పగల కొట్టేస్తున్నా పాత బట్టలు.
ఏటివే? పగలగొట్రా, పగలగొట్రా.
ఏ చూడా, నాకు రేగిందనుకో, నా గుర్రపమయ్యిందో, నా గుర్రపమై నా గుద్ద
అయ్యో నా బట్ట పగలగొట్రా, పగలగొట్టు నా పగలగొట్టు నా బట్ట, పగలగొట్టు నా బట్ట, పగలగొడుతాడంటే ఏందో.
లే గుద్దా, ఏ గుద్దు నువ్వు
ఏ అవేమన్నా పగలగొట్టే పాల డబ్బాలు అనుకుంటాండి ఎవరు నా బట్ట?
పాత బట్టలు.
పాత బట్టలు ఎవరు నా బట్ట? పగ
లే పితృమగమద్యా నన్నే దొబ్బేస్తావా?
నోడ్రా.
రాపదం
అప్ప మీ అప్ప ఎట్లుగా నాకు పొద్దున్నే ఉంటుంది మళ్ళీ ఇవిడ.
యాలే అదంతా కామన్గానే వచ్చే పదం. రాపదం గంగమ్మ కొండలకి గాడిలో
యాటికి కొండ మీదకా? పల్సరా పల్సరా ఉందా?
పల్సర్ కాదు, ఎక్సెల్ హండ్రెడ్.
నాకు వద్దప్పా, I want Pulsar.
ఎలా don't have Pulsar పాప.
ఇప్పించుకోరా.
నా మిలా ఎవరి దగ్గర ఉంది పల్సర్? రా యాడా ఇస్తావా పల్సర్?
పదమా పదమరా.
రాపదం రాపదం.
ఆహా.